yoga ఆరోగ్య జీవనానికి మార్గం సుగమం చేసే సంజీవని. నిత్య జీవితంలో భాగమైతే ఉత్సాహం, పరిపూర్ణ ఆరోగ్యం సొంతమవుతాయి. మారుతున్న జీవనశైలి, అలవాట్లు కొత్త వ్యాధులకు కారణమవుతున్నాయి. కరోనా వంటి సంక్షోభాలు ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో యోగా అవసరం ఎంతైనా ఉంది. అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ ఇరవై ఒకటి సందర్భంగా దూరదర్శన్ యాదగిరి యోగక్షేమం పేరిట ప్రత్యేక సిరీస్ ప్రారంభించింది. ఈ రోజు యోగా శారీరక ఆరోగ్యంపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం చూద్దాం. మానవ శరీరం సృష్టిలో ఓ అద్భుతం. వందల ఎముకలు, కండరాలు, మైళ్ల కొద్దీ నరాలు, రక్తనాళాలు, మెదడు, నాడీ వ్యవస్థ ఇవన్నీ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ మనిషిని నిలబెడతాయి. కానీ చిన్న గోరు నొప్పి, తలనొప్పి, జలుబు లేదా మోచేయి గీరుకున్నా ఈ శరీరం తట్టుకోలేదు. వయసు మీద పడే కొద్దీ శరీరం మరింత సున్నితమవుతుంది. అలాంటి సమయంలో వ్యాయామం, పోషకాహారం, సరైన చికిత్స, సమగ్రమైన జీవనశైలి అవసరం. అయితే యోగా వేల సంవత్సరాల క్రితం మహర్షులు ప్రకృతితో మమేకమై రూపొందించిన విజ్ఞాన ఖని. ప్రపంచవ్యాప్తంగా యోగా చేసేవారు దీన్ని తమ ఆరోగ్య రహస్యంగా చెబుతున్నారు. యోగాసనాలు ఒత్తిడి, ఆందోళన తగ్గించి మనసును ప్రశాంతంగా ఉంచుతాయని కరీంనగర్కు చెందిన యోగా శిక్షకురాలు దీప్తి దూరదర్శన్ యాదగిరికి తెలిపారు. శారీరక, మానసిక ఆరోగ్యం కోసం యోగా తప్పనిసరి అని చెప్పారు. శరీరం ఆరోగ్యంగా ఉంటే మనసు బలమైన నిర్ణయాలు తీసుకుంటుందని ఆమె అన్నారు.
తల్లి జన్మనిస్తే యోగా పునర్జన్మనిస్తుంది అని అంటారు. అంటే మన ఫిజికల్ స్ట్రెంగ్త్, మన యొక్క మెంటల్ స్ట్రెంగ్త్ బ్యాలెన్స్ గా ఉండాలి ఎప్పుడు అంటే మనకి యోగా చాలా అవసరం. ఈ రోజుల్లో sugar, B P and thyroid, obesity, hormonal imbalance ఇవన్నీ ఫేస్ చేస్తున్నారు. ఇవన్నిటిని మనం ఓవర్కమ్ చేయాలి అంటే మనం ఫిజికల్ గా చాలా స్ట్రాంగ్ ఉండాలి. ఫిజికల్ గా స్ట్రాంగ్ ఉండాలి అంటే ఫస్ట్ మెంటల్ గా స్ట్రాంగ్ ఉండాలి. వీటన్నిటికీ తోడ్పడేది మనకి యోగా.
కరీంనగర్కు చెందిన గృహిణి శ్రీలత మాట్లాడుతూ యోగా చేసేవారి సంఖ్య పెరుగుతోందని, శిక్షణ కోసం ప్రత్యేక సంస్థలు వస్తున్నాయని చెప్పారు. యోగాతో శారీరక సమస్యలు తగ్గి మానసిక ఆరోగ్యం మెరుగైందని తెలిపారు.
నాకు చాలా రిలాక్స్ ఉంది యోగాకి వస్తే. వెయిట్ లాస్ కోసం, బ్యాక్ పెయిన్ కోసం జాయిన్ అయినా నేను. చాలా రిలాక్స్ ఉంది, చాలా తేడా ఉంది. హెవీ వెయిట్, మోకాళ్ళ నొప్పులు, బాడీ చాలా రిలాక్స్ ఉంది చేసినాక నాది నాకు.
చైర్ సూర్య నమస్కారం చైర్లో చెప్తారు మేడం మాకు. Weight lifting.
విద్యార్థిని పుజక్షిత యోగాతో తన రోజువారీ జీవితం ఉత్సాహంగా మారిందని చెప్పారు. కరీంనగర్కు చెందిన యోగా శిక్షకుడు ఆనంద్ కిషోర్ యోగాసనాలతో శారీరకంగా, మానసికంగా ఉల్లాసంగా ఉంటామని అన్నారు. నడుము నొప్పి, ఊబకాయం, ఆర్థరైటిస్, పక్షపాతం వంటి సమస్యలకు యోగా గొప్ప ఔషధమని శిక్షకుడు రాజమౌళి తెలిపారు.
యోగా అంటే ఏమిటి అంటే it is a unification of the body, mind and soul. అంటే మన బాడీని, మన మనసుని, మన ఆత్మని అన్నింటిని కూడా కలపడమే యోగా. కానీ ఇది ఒక నిత్యకృత్యంలాగా చేసుకుంటూ ఎలా అయితే మనకి యోగాలో కొన్ని ఆసనాలు, ప్రాణాయామాలు, మెడిటేషన్, సూర్య నమస్కారాలు ఉంటాయండి.
జాతీయ స్థాయి యోగా శిక్షకుడు కట్కూరి రాజశేఖర్ యోగాతో కండరాలు బలపడి కొవ్వు కరిగి శరీరంలో కొత్త శక్తి వస్తుందని చెప్పారు.
దగ్గర దగ్గర ఒక పదిహేను సంవత్సరాల నుంచి కూడా నేను యోగా ట్రైనింగ్ ట్రైనర్గా కొన్ని స్కూల్స్లలో కూడా నేను చేస్తున్నాను. అదేవిధంగా కొన్ని పర్సనల్గా డిసీజ్ పర్పస్లో కూడా నేను ట్రీట్మెంట్ చేస్తుంటాను. ఎప్పుడైతే మనం బాడీని ఒక ఆసనం, ఒక పోస్టర్లోకి తీసుకొస్తామో, సో బాడీని ఎప్పుడైతే మనం బెండ్ చేయడమో లేదంటే ట్విస్టింగ్ చేయడమో జరుగుతుందో, దానివల్ల ఏమవుతుందంటే మన body first of all flexibility, right? అంటే బోన్స్ అనేవి ఫ్లెక్సిబుల్గా తయారవుతాయి, రైట్? రెండవది ఏంటిది, ఆటోమేటిక్లీ బోన్స్ ఫ్లెక్సిబిలిటీ అయినాక దానిపైన ఉన్న కండరాలు అంటే మజిల్ అనేది స్ట్రెచ్ అవుతుంది, రైట్? సో మజిల్ స్ట్రెచ్ అయిన తర్వాత ఆ మజిల్స్లో ఉన్నటువంటి మన బాడీ మొత్తానికి కనెక్షన్ ఉన్నటువంటి నరాలు అంటే నర్వస్ సిస్టమ్ అనేది కూడా స్ట్రెచ్ చేసి అది ఫ్రీ అవ్వడం జరుగుతుంది.
యోగా ఫిజియోథెరపిస్టు ప్రవళిక యోగాతో జీర్ణ వ్యవస్థ మెరుగై శరీరం ఇంధనంగా పనిచేస్తుందని తెలిపారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగా ప్రాముఖ్యత, ప్రయోజనాల గురించి దూరదర్శన్ యాదగిరి యోగక్షేమం కార్యక్రమంలో మరిన్ని వివరాలు అందిస్తోంది. రేపు మరో అంశంతో మళ్లీ కలుద్దాం. Bureau report, Doordarshan news.